ప్రింట్ వాళ్ళకి, మీడియా వాళ్ళకి అందరికీ నమస్కారం అండి. అలాగే ఇక్కడ వచ్చిన అందరూ గెస్ట్స్ అందరికీ, especially extended family, well wishers, fans అందరికీ హెలో, హాయ్, నమస్కారం. సో డెఫినెట్గా ఇప్పుడు ఆ ఏవీ ప్లే చేశారు. ఆ ఏవీలో అసలు అది చూపించినా చూపించిపోయినా అందరికీ సుధీర్ జర్నీ గురించి తెలుసు. అండ్ ఈరోజు ఇంతమంది ఈ ప్రీ రిలీజ్ ఫంక్షన్ని సపోర్ట్ చేయడానికి వచ్చారంటే it is only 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 because they know about his journey. So once again ప్రతి ఒక్కరికి thank you. ఇన్ని రోజులు మా గాలోడు, నా గాలోడు, కానీ రేపు 18th November Sudheer మీ అందరు గాలోడు. సో ఈ గాలిని కరెక్ట్ డైరెక్షన్ తీసుకొని వెళ్ళడం అనేది మీ బాధ్యత. అండ్ ఈ నమ్మకం మీ మీద పెట్టుకొని ఈరోజు ఈ ప్రీ రిలీజ్ ఫంక్షన్ పెట్టుకున్నాం. అలాగే రేపు 18 నవంబర్ సినిమా రిలీజ్ అవబోతుంది. సుధీర్ షూటింగ్స్ తర్వాత ఎప్పుడన్నా మాట్లాడేటప్పుడు ప్రతిసారి రామ్ ప్రసాద్ గారి గురించి ప్రతిసారి he used to talk about you sir, that మీ మీద తనకి ఎంత నమ్మకం ఉందనేది ప్రతి ఒక్క మాటలో వినిపించేది. ఎంతవరకు అయితే సార్ ఉంటేనే షూటింగ్ ఉండాలి, that is the kind of confidence he put in you sir. And అన్ని మాటలు వినేసరికి నేను ఎంత ఎంటైస్ అయ్యానంటే సార్తో ఏదో ఒక రోజు కలవాలి, కలవాలి, కలవాలి. అండ్ అదృష్టంగా ఒక స్పెషల్ అపియరెన్స్ సాంగ్లో I got the opportunity work with sir. Artist comfort ఏంటనేది సార్ దగ్గర నుంచి, sir values the artist comfort అనేది సార్ దగ్గర నేను చూశాను. So thank you so much sir. సుధీర్లో ఉన్న ఆ వేరియేషన్స్ మీరు చూపించారు. అండ్ అది ట్రైలర్లోనే ఇంత బాగా కనిపిస్తుందంటే సినిమా అయితే అసలు ఊహించుకోలేవు. అలాగే స్వామి డైరెక్టర్ రాజశేఖర్ గారు సాఫ్ట్వేర్ సుధీర్లో ఫస్ట్ టైం నమ్మకం పెట్టుకున్నారు సుధీర్ మీద. మళ్ళీ సెకండ్ టైం కూడా అసలు ఏ మాత్రం సెకండ్ థాట్స్ లేకుండా, ఎందుకంటే జనరల్గా ఫస్ట్ టైం ఒక కొత్త వాళ్ళతో సినిమా తీసిన తర్వాత సెకండ్ టైం నెక్స్ట్ స్టెప్కి వెళ్తామని అనుకుంటారు. కానీ స్వామి అలాంటి ఎలాంటి ఇన్హిబిషన్స్ పెట్టుకుంటా మళ్ళీ సుధీర్తోనే సినిమా తీశారు. I think సార్కి మీ పల్స్ తెలుసు అనమాట.
అండ్ సుధీర్కి పర్సనల్గా కమర్షియల్ సినిమా, కమర్షియల్ ఎలిమెంట్స్ ఉన్న కథలు చాలా ఇష్టం. అండ్ తన ఏదేదో మనసులో కోరుకున్నాడో అవన్నీ ఈ సినిమాలో కనిపిస్తున్నాయి. So once again congratulation Sudheer, మీరు ఇది ఖచ్చితంగా మేనిఫెస్ట్ చేశారు అండ్ ఇది జరుగుతుంది ఈరోజు. ఇండస్ట్రీలో వచ్చేటప్పుడు సుడిగాలి సుధీర్, ఆ పేరులో గాలుంది, మరి గాలోడ్లో కూడా గాలుంది కాబట్టి ఎక్కడో అంత కరెక్ట్గా సెట్ అవుతుందని నిజంగా గట్టిగా నమ్మకం ఉంది. అండ్ ఆ నమ్మకం ఏంటి గట్టోడా? నేనైతే 2013లోనే గట్టిగా అనుకున్నాను. ఇప్పుడు మీరు గట్టిగా అనుకోవాలి. మీరు గట్టిగా అనుకుంటేనే మిగతా అన్ని గట్టిగా జరుగుతాయి. సో రేపు 18 నవంబర్ గాలోడు రిలీజ్ అండి. అలాగే I have to speak some beautiful words about Gehna. Gehna, please come up on the stage. Please, please come, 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 come here, come here.
Yes, let's welcome the beautiful heroine Gehna Sippy on stage. Welcome, Gehna, welcome on stage.
Big round of applause for the beautiful Gehna, guys. She's been wonderful promotion లో వచ్చే ప్రతిసారి, ఎందుకంటే మేమందరూ ఒక చోట కలిస్తే మన డిస్కషన్స్ ఒక మోల్లో మేము నుంచొని చేస్తూ ఉంటాం. పాపం she used to still not feel bad. పాపం తను కూడా వచ్చి నాకు కూడా చెప్పండి ఏం జరుగుతుంది, నాకు కూడా చెప్పండి ఏం జరుగుతుందని, కొంచెం లాంగ్వేజ్ ప్రాబ్లం వల్ల సర్లే నేనే ఎంత దూరం వచ్చానంటే ఆమె ఇంకెంత దూరం వెళ్తుందో. సో రియల్ అదే
ఈవిడ చెప్పాలి లాంగ్వేజ్ గురించి ఈవిడ.
నేనెంత దూరం వచ్చానంటే ఖచ్చితంగా గేనా చాలా చూసారా మళ్ళీ స్టార్ట్ చేశారు అక్కడ మోల్లో. సో ఇలాంటివి డిస్కషన్ జరిగేటప్పుడు కూడా పాపం she used to be always supportive. వచ్చిన ప్రతి ప్రమోషన్కి జబర్దస్త్కి వచ్చింది, అలాగే శ్రీదేవి డ్రామా కంపెనీకి వచ్చింది. She was very very supportive. And ప్రతి ఒక్క ప్రమోషన్లో సుధీర్కి ఉన్న ఫేమ్కి ఖచ్చితంగా ప్రతి ఒక్క ఇంటర్వ్యూలో వెళ్ళేటప్పుడు తన్నే ఎక్కువ క్వశ్చన్స్ అడగడం కానీ, తన మీద ఎక్కువ ఫోకస్ పెట్టడం కానీ, సో ఖచ్చితంగా newcomer will feel intimidated. But అవన్నీ విషయాలు పక్కన పెట్టి she was comfortable and she put her head high and she walked into every interview and she spoke very very good. So well done Gehna for that. It takes a lot because that intimidation happens and you were very, very well formed in everything. So once again, a big round of applause for Gehna, guys. Gaalodu's heroine, Gaalodu's hero right there. 18 November release. Cinema తప్పకుండా థియేటర్స్ లోనే చూడండి. Please say no to piracy. And OTT సినిమాలు ఓటీటీ మీద చూడండి. థియేటర్స్ కోసం చేసిన సినిమా ప్లీజ్ ఫస్ట్ టైం వెళ్ళి థియేటర్లో చూడండి. Thank you.
Thank you so much, Rashmi. And yes, Nandu garu, please.